రామచంద్రపురం నియోజకవర్గంలో దళితుల ఆత్మీయ సమావేశం రాజ్యసభ సభ్యులు pilli subhash chandra bose తనయుడు పిల్లి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకి ఏం కష్టం వచ్చినా కూడా నేను ముందుంటానని, నన్ను ఏడు రోజులు మోయండి, వచ్చే ఐదు సంవత్సరాలు కూడా నా భుజాల మీద మిమ్మల్ని మోస్తానని నేనిచ్చిన మాట తప్పను అన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అందరికీ కావాలని, సంక్షేమ పథకాలు అందరికీ కొనసాగాలంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రావాలని చెప్పారు. అమలాపురం ఎంపీ అభ్యర్థి రాపాక వరప్రసాద్ మాట్లాడుతూ సూర్యప్రకాష్ ని మీరందరూ కూడా గెలిపించుకోవాలని, అలాగే ఎంపీగా నన్ను కూడా గెలిపిస్తారని కోరారు. ఈ కార్యక్రమంలోని రామచంద్రపురం మండలం, కె గంగవరం మండలం, కాజులూరు మండలం దళిత సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, ముఖ్య నాయకులు, మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజకీయ చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు, రెండు సార్లు రాజోలు శాసనసభ్యులుగా వ్యవహరించిన వ్యక్తి, రాబోయే ఎన్నికల్లో అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి గౌరవనీయులు రాపాక వరప్రసాద్ గారికి, అదేవిధంగా కె గంగవరం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ అయినటువంటి గౌరవనీయులు పెట్ట సీని గారికి, అదేవిధంగా రామచంద్రపురం మార్కెట్ ముందున్నటువంటి విధంగా బాబు జగజీవన్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోతున్నటువంటి దళిత సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం తెలియజేసుకుంటున్నా. చాలా సంతోషం మీ అందరినీ కూడా ఈ విధంగా కలిసినందుకు. ఏం మరొక పది రోజుల్లో మీ అందరికీ తెలుసు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు రాబోతున్నాయి. గడిచిన ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఏం చేశారో మనం ప్రత్యేకించి చెప్పాల్సిన ఒకటి రెండు విషయాలు మీ ముందుకు తీసుకొస్తా. కానీ ఇక్కడ గమనించిందల్లా, గమనించుకోవాల్సిందల్లా ఆ ప్రభుత్వాలు రెండు వేల పంతొమ్మిది వరకు అనేక ప్రభుత్వాలు పనిచేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆనాటి పాలన చేసిన తెలుగుదేశం ప్రభుత్వం ప్రభుత్వానికి మనకి ఉన్న తేడా ఏంటి? ఆనాడు ఆనాడు గత ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో దళితులను ఉద్దేశించి ఒక్క మాట అన్నారు. ఏం మాట అన్నారు? ఏం మాట అన్నారు? ఈ భూమి మీద ఈ భూమి మీద ఎవరైనా దళిత కులంలో పుట్టాల్సింది ఎవరైనా అనుకుంటారా అని ఆనాడు మనం ఆ మాట అన్నారు. అదే కాకుండా అదే కాకుండా అదే కాకుండా అధికారం కొత్తగా రాష్ట్రం ఏర్పడినప్పుడు రెండు వేల పద్నాలుగులో కొత్తగా రాష్ట్రం ఏర్పడి ఎన్నికలు వచ్చినప్పుడు రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్రం ఏర్పడిన తర్వాత విజయవాడ నడిబొడ్డున విజయవాడ నడిబొడ్డున అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఈ రాష్ట్రానికి దిక్సూచిగా ఏర్పాటు చేస్తామని చెప్పారు ఆనాడు. కానీ కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల కాలయాపన చేసి రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి మరలా ఈ రాష్ట్ర ప్రజల్ని, మరీ ముఖ్యంగా దళిత సోదరుల్ని మోసగించే పరిస్థితి ఆనాడు. ఆనాడు ఎంతో విజ్ఞతతో ఆలోచించి మీ అందరూ కూడా మీ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటూ, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటూ ఆనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆశ నుంచి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టడం జరిగింది. ఆనాడు ఇచ్చిన మాట.